నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం నికితా ఆయిల్స్ వాడుతున్న టమాటా తోటలో ఉన్నాం. ఇప్పుడు ఇది వయసు ఎంత ఉంది దీనికి?
55.
55 రోజులు. ఇప్పుడు నికితా ఆయిల్స్ ఎన్నిసార్లు వాడావు దీనికి?
2 times.
2 times. అసలు నికితా ఆయిల్స్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు మొత్తం మీద? 2023 నుంచి అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఎట్లా ఉంది కాపు కానీ ఏదైనా మీకు?
బాగుంది, బాగుంది సార్. ఇవాళ అదే చెప్పింది
అంటే కెమికల్స్ తోటి పోల్చుకుంటే ఇది మీకు కొంచెం ఉపయోగంగా ఉందంట రైతుకి, అంతేనా?
బాగుంది సార్, బాగుంది.
ఒకసారి ఇటు దగ్గర రమ్మా. ఇది కాయ జంపు కానీ లేకపోతే కాయ మీద మచ్చలు కానీ ఏం లేవు, బ్రహ్మాండంగా వస్తున్నాయి, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఇప్పుడు ఇది పక్కన తోట అయిపోయింది కదా మీది, ఎన్ని ఎకరాలు అది?
అది 1.5.
ఎన్ని కటింగ్లు దిగినాయి దాంట్లో?
19.
19 కటింగ్లు దిగినాయి. ఓవరాల్ ఎన్ని బాక్సులు వచ్చాయి? ఒక 2000 బాక్సులు వచ్చి ఉంటాయా? మొత్తం అయితే ఉజ్జాయింపుకి 19 కటింగ్లు దిగినాయి. కటింగ్ ఎన్ని బాక్సులు వస్తాయి?
సరే సార్, 150, 200.
150, 200 ఎకరన్నరకి.
ఫస్ట్లో 100, ఈరోజు 60 బాక్సులు అయినాయి.
ఫస్ట్ లో 100, ఈ రోజు కటింగ్ చేసింది 60 వచ్చినాయా?
అట్లా అట్లా
ఆయిల్స్ వాడుకోండి, మీకు డబ్బులకి ఇబ్బంది పడకుండా ఒకసారి పెట్టుబడి పెట్టుకుంటే ఒక సంవత్సరానికి ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఇబ్బంది లేకుండా ఉంటది.
పెడతాం సార్.
ఇలా రైతు సోదరులందరూ కూడా నికితా ఆయిల్స్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, టమాటాలకు కానీ దేనికైనా కూడా.